సంశయాలు నిండిన ఈ ప్రపంచంలో కీర్తన 46:1 ప్రకారము దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు. ఈ మాటను ధ్యానించినప్పుడు మనకొక తిరుగులేని సత్యాన్ని గుర్తు చేస్తుంది. దేవుడే మనకు సురక్షితమైన స్థలం మరియు అద్భుత శక్తికి మూలమని. ఆయన దూరం నుండి మనల్ని చూసే దేవుడు కాదండి. ఆయన ప్రతి శ్రమలో, క్లిష్ట పరిస్థితిలో మనతో ఎల్లప్పుడూ ఉండేవాడు. జీవితం భారంగా అనిపించినప్పుడు మీరు మీ స్వశక్తిపై ఆధారపడవలసిన అవసరం లేదని, దేవుడు మిమ్మల్ని తనను ఆశ్రయించమని, ఆయన అచంచలమైన సహాయంపై ఆధారపడమని ఈరోజు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. ఆయన మనతో ఉన్నప్పుడు గందరగోళాన్ని శాంతిగా, బలహీనతను ధైర్యంగా మార్చివేయగల సమర్థుడు. ఈరోజు మీరు దేన్ని ఎదుర్కొంటున్నా ఈ మాట గుర్తుంచుకోండి. మీరు ఒంటరిగా లేరు. దేవుడే మీ ఆశ్రయం, మీ బలం మరియు మీ నిరంతర సహాయం. ఆయనపై విశ్వాసం ఉంచండి. ఆమేన్.